హాయ్ అండి. మరీ సుత్తి కొట్టకుండా మంచి మంచి టిప్స్ అయితే చెప్పేస్తున్నాను. మనము ఇంట్లో పూల కోసం కొద్దిగా పూలు అదే చెట్లు నాటుకుంటూ ఉంటాం కదండి. ఆ చెట్లకి బయట నుంచి ఎరువు కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి దొరకదు. కానీ పువ్వులు మాత్రం ఇలాగా పెద్దవిగా మంచి రంగుతో పూయాలంటే ఇంట్లోనే మనకి మంచి ఫర్టిలైజర్ అనేది దొరుకుతుందండి. బయట కొనాల్సిన పని లేదు. అది చాలా సింపుల్ అండి. ఏంటంటే మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు మనం వెజిటేబుల్స్కి పైన తొక్కలు తీసేస్తూ ఉంటాము, లోపల సీడ్స్ ఇలాంటివి, ఉల్లిపాయ చెక్కులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ నీళ్ళలో వేసేసి మూత పెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ డే వడకట్టేసి చెట్లకు పోసేయండి. చెట్లు పూలు అనేవి బ్రహ్మాండంగా పూస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటివి చాక్లెట్ బాక్సులు వస్తూ ఉంటాయి కదా, వీటిని వాడేసి తర్వాత పడేస్తూ ఉంటాము. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి మనకైతే. ఒకదానికని కాదండి, ఇవి చాలా వాటికి కూడా మనకి ఉపయోగపడతాయి. మనం కిచెన్లో వాడుకోవచ్చు స్పూన్లు అలాంటివి వేసుకునేదానికి. మనకి బాత్రూంలోకి షాంపూలు, సోపులు, కంఫర్టు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఓడోనిల్లు ఇలాగా, అలాంటివి పెట్టుకునేదానికి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా పిల్లలకైతే పెన్నులు, అరేజర్లు ఇలాంటివి పెట్టుకునేదానికి యూజ్ అవుతాయి. ఇంకా మనం స్టిక్కర్ ప్యాకెట్లని చాలా చాలా వాటికి ఇది యూజ్ అవుతాయండి. ఈ బాక్సులు చాలా లావుగా ఉంటాయి కదా, మనకి విరిగిపోకుండా వంగిపోకుండా ఉంటాయి కాబట్టి మనం పెట్టుకునేదానికి కూడా చాలా బాగుంటుంది. మనకి చూడటానికి బాగుండాలి అనుకుంటే పైన ఒక కలర్ పేపర్ అంటించుకున్నామంటే చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి కొనుక్కునేదానికి మనం చాలా డబ్బులు వేస్ట్ చేసేసి బయట ప్లాస్టిక్ బాక్సులు కొంటూ ఉంటాం కదా, అవైనా కొన్ని రోజులకి పాడవుతాయి, ఇవైనా కొన్ని రోజులకి పాడవుతాయి. కాకపోతే ఇవి మనకి బాక్సులు ఫ్రీగా వచ్చేస్తాయి కాబట్టి వీటిని పడేసుకొని మళ్ళీ బాక్సులు తెచ్చుకున్నప్పుడు మార్చుకోవచ్చు. వీటి కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా కూడా ఉంటుందండి. బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాంటి బాక్సులు కానీ ఉంటే. నేనైతే షాంపూలు ఇంకా కంఫర్టు ఇలాంటివి వేసుకునేదానికైతే యూజ్ చేస్తున్నాను. కంఫర్ట్ని అయితే కట్ చేసి వేసుకుంటానండి నేను, ఎందుకంటే తీసుకునేటప్పుడల్లా ఒక్కొక్కటి తీసుకోవచ్చని కంఫర్ట్ని అయితే ఇలాగా కట్ చేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈ టిప్ అయితే చాలామందికి ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీకు ఎలా యూజ్ అయింది అనేది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము కిచెన్లో ఏమైనా సామాన్లు రాసుకునేదానికి పేపర్లు, చిన్న చిన్న పుస్తకాలు పెట్టుకుంటూ ఉంటాము. చిల్లర సామాన్ అయిపోయినప్పుడల్లా రాసి పెట్టుకుంటూ ఉండేదానికి గుర్తు కోసము. దానికోసం పెన్ ఒకటి సపరేట్గా పెట్టుకుంటాము. కాకపోతే పెన్ ఏంటంటే అటు ఇటు పోతుంది, దానికోసం వెతుక్కోవాల్సి ఉంటుంది. పెన్ ఒక దగ్గర, బుక్ ఒక దగ్గర ఉంటుంది. అలా కాకుండా పెన్ను బుక్కు రెండు ఒకే దగ్గర ఉండాలంటే ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. నేనైతే కిచెన్లోకి ఇలా స్ప్రింగ్ ఉండే బుక్ వాడతానండి. అంటే ఏమన్నా చిల్లర సామాన్ అయిపోతే రాసుకునేదానికి, మర్చిపోకుండా ఉండేదానికి. పెన్నుని ఇలాగా పైన మనకి రింగ్ ఉంటుంది కదా, దాంట్లోకి పెట్టేసుకున్నామంటే ఇంకా అటు ఇటు పోకుండా ఉంటుంది. పెన్ను బుక్కు రెండు ఒకే దగ్గర ఉంటాయండి, మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, కానీ ఎలా వస్తుంది అనేది నాకు కూడా తెలియదు, ఇప్పుడే ట్రై చేస్తున్నాను. మనకి ఇలాంటివి స్టీల్వి టీ గెరిటలు ఉంటాయి కదా, టీ వడకట్టుకునేవి. ఇది వాడంగా వాడంగా చుట్టూ నల్లగా అయిపోతుంది కదా. నేనైతే నార్మల్గా బేకింగ్ సోడా వేసి క్లీన్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కాకపోతే చాలామంది వీడియోస్లో ఏంటంటే ఈ టీ పొడి మొత్తం పోయేదానికి ఒక టిప్ అయితే చూపించారండి. అదైతే నేను ట్రై చేస్తున్నాను. అది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మీరు కూడా చూసేయండి. స్టవ్ వెలిగించేసి పెద్ద మంట పెట్టేసి మన ఈ టీ గెరిటెలు ఉంటాయి కదా, వీటిని స్టవ్ మీద పెట్టి కాల్చాలి. అదే వాళ్ళు కాల్చినట్లు చూపించారు. సరేనని నేను కూడా ఒకసారి ట్రై చేశానండి. నాకైతే కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఇవి అంటించేటప్పుడు ఎర్రగా వచ్చేసిందండి గెంటె అనేది. పైన స్టీల్ కూడా నలుపుగా వచ్చేసింది. ఇది కాలిపోయి పొడి పొడిగా అయిపోతుందేమో మెస్ ఏమన్నా అని కొంచెం భయపడ్డానండి. దీనికి అంటుకున్న చుట్టూ ఉన్న టీ పొడి అయితే బాగానే కరిగిపోయిందండి, కాలిపోయి పొగలాగా వచ్చేసింది. గెంటె కూడా బాగా అంటుకుందండి. చూడండి మంట వచ్చేస్తుంది దాని మీద నుంచి. నేను ఎన్నిసార్లు ఆర్పినా సరే మళ్ళీ ఇలాగే వచ్చేస్తుందండి. ఇంకా గెరిట పనికిరాదేమో అనుకున్నాను. ఒకసారి మీకు క్లీన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలండి, మంట వచ్చేస్తుంది. టీ పొడి అంటుకుంటుంది అనుకుంటా, నాకైతే తెలీదు. నేను ట్రై చేస్తే ఇలా అంటుకుంది. గెరిట మాత్రం నల్లగా అయిపోయిందండి. ఈ టీ గెంటి ఉంది కదా, ఇది పైన స్టీల్ ఉంటుంది కదా, ఇదైతే నల్లగా అయిపోయింది. క్లీన్ చేసి అయితే చూపిస్తాను. ఇది టీ పోసుకునేదానికేం బాగానే ఉంది, కానీ గెరిట మాత్రం కొంచెం నల్లగా అయిపోయిందండి. నాకు పెద్దగా బాగుంది అనిపించలేదు, ఎందుకంటే గెరిట అనేది నల్లగా అయిపోయింది, నాకు పాత దానిలాగా అయిపోయిందండి కొత్త గెరిట కూడా. ప్లీజ్ ఇదైతే ట్రై చేయకాకండి, అసలు బాగాలేదు. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you.